ఉప్పుకాషాయం. ఒక గ్రామంలో ఒక ఆసామి ఉండేవాడు. ఆయనకు ఒక కొడుకు కూతురు ఉండేవారు. కాలక్రమేణా కొడుకుకు పెళ్ళి అయి కోడలు కాపురానికి వచ్చింది. దాంతో ఇంట్లో ముగ్గురు ఆడవారయ్యారు. ఆసామి భార్య, కూతురు, కోడలు. ముగ్గురు ఆడవాళ్ళు ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఏదో ఒక అవకతవక జరుగుతూనే ఉంటుంది. ఈ ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు తల్లి కూతుళ్ళే గనుక వారి పద్ధతులు ఇంచుమించు ఒకటిగానే ఉండేవి. పోతే కోడలు పరాయి పిల్ల, ఆమె అలవాట్లు వేరు, ఆమె పనులు చేసే తీరు కూడా వేరే. అందుచేత ఆ పిల్లను తమ పద్ధతులకు మార్చడానికి తల్లి కూతుళ్ళు చాలా శ్రమ పడుతూ ఉండేవారు. కోడలు కనుక ఆమెకు ఒకటి రెండు సార్లు చెప్పినా తెలియదన్నట్టు కూడా భావించి చెప్పిన విషయాలే మళ్ళీ మళ్ళీ చెబుతుండేవారు. ఒకరోజు ఆసామి బావమరిది చుట్టపు చూపుగా వచ్చాడు. అవకతవకలు జరిగితే తన అన్న ఏమనుకొని పోతాడు అని ఆసామి భార్య ప్రత్యేకంగా జాగ్రత్త పడసాగింది. ఆవిడ బిందె తీసుకుని బావికి వెళుతూ కోడలితో, ఏమే, పొయ్యి మీద పులుసు కాగుతున్నది కానీ అందులో గుప్పెడు ఉప్పు వెయ్యి, మళ్ళీ మర్చిపోగలవో జాగ్రత్త అని వెళ్ళింది. 2 రోజుల క్రితం కోడలు పులుసులో ఉప్పు వేయడం మర్చిపోయింది. ఆ సంగతి కోడలికి జ్ఞాపకం చేసే ఉద్దేశంతో అత్తగారు అలా అన్నది. చేతిలో పని అయిపోగానే కోడలు పులుసు కడాయిలో ఇంత ఉప్పు వేసి వేరే పని చూసుకోబోయింది. మరి కాసేపటికల్లా ఆడబిడ్డ పిడకల గోడకు కొట్టడం ముగించి చేతులు కడుక్కొని వంట ఇంట్లోకి వచ్చి పొయ్యి మీద కాగుతున్న పులుసు చూసింది. ఆ తెలివి తక్కువది ఎలాగూ పులుసులో ఉప్పు వేయడం మర్చిపోతుంది, ఆవిడ తరహా నాకు తెలుసు, మామయ్య వచ్చాడు కూడాను అనుకొని ఆమె ఒక పిడికెడు ఉప్పు తీసి పులుసులో వేసి గొడ్లకు మేత వెయ్యబోయింది. ఇంతలో అత్తగారు నీళ్ల బిందెతో తిరిగి వచ్చి పొయ్యి మీద పులుసు చూసి, నా కోడలకు మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేయడం కంటే నేనే చేసుకోవడం నయం అంటూ ఒక గుప్పెడు ఉప్పు తీసి పులుసులో వేసేసింది. మధ్యాహ్నం ఆసామి ఆయన బావమరిది భోజనాలు కూర్చున్నప్పుడు బావమరిది ముందుగా పులుసు ముద్ద నోట్లో పెట్టుకొని, ఇదేమిట్రా ఇందులో ఉప్పు వేయడం మరిచావా ఏమిటి అన్నాడు. వెంటనే ఆసామి భార్య, అదేమిటన్నయ్యా, నేను పులుసులో ఉప్పు వేశానే అన్నది ఆశ్చర్యంగా. వెంటనే కూతురు, నేను పిడికెడు ఉప్పు వేశానమ్మా అన్నది. మీరు ఉప్పు వేయడం మరవద్దన్నారుగా, అందుకని నేను వేశా అత్తయ్యా అన్నది కోడలు. అలా చెప్పండి, అందుకే పులుసు ఉప్పు కషాయమైంది అన్నాడు ఆసామి బావమరిది నవ్వుతూ. ఇంటి ఆడవాళ్ళ మధ్య ఐక్యత లేకపోవటం చూసి ఆసామికి కోపం వచ్చింది. ఇక నుంచి ఈ ఇంట్లో మీరు ఎవరి పనులు వారు చేసుకోవాల్సిందే కానీ ఒకరి పనులు ఒకరు చేయడానికి వీల్లేదు అని శాసించాడు. అంతటితో ఆ ఇంట జరిగే అవకతవకలన్నీ నిలిచిపోయాయి.